హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక వీడియో తీసుకొచ్చాను. అదే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఏడు విడతలు, మేబీ వన్ మంత్ పైన పట్టాయి. ఏడు విడతలుగా ఎలక్షన్స్, Loksbha ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యాయి. అట్లే మన మన రాష్ట్రంలో స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్, ఒడిశాలో స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఎంత ఎవరు ఎంతవరకు గెలిచారనేది మే జూన్ నాలుగో తారీఖున వెలువస్తాయి. సో నిన్నటితో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యాయి. కంప్లీట్ అయిపోతేనే exitpolls వచ్చాయి. ఒక్కొక్కరు ఒక ఎగ్జిట్ పోల్ ఒక రకంగా, ఓ పార్టీకి అనుకూలంగా, ఓ పార్టీకి వ్యతిరేకంగా ఇచ్చాయి. మరి Loksbhలో మాత్రం క్లియర్ కట్గా అన్ని సర్వేస్లు మాత్రం మళ్ళీ మోడీ గారే వస్తారని తేల్చి చెప్పేస్తాయి. ఎన్ని సీట్లు వస్తాయనేది అరౌండ్ త్రీ హండ్రెడ్ ప్లస్ చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజమనేది జూన్ నాలుగో తారీఖున వెయిట్ చేస్తాము. బట్ మన అసెంబ్లీ మాత్రం చాలా టైట్ టైట్ పోరు ఉంది, టఫ్గా. సో కొన్ని సర్వేస్ వైసీపీకి, కొన్ని సర్వేస్ టీడీపీకి, కూటమికి గెలుపు అవకాశాలు తెలియజేయడం జరిగింది. బట్ మెజారిటీ ఆఫ్ సర్వేస్ మాత్రం కూటమిదే అంతిమ విజయం అని అనిపిస్తుంది. అన్ని సెలవు జాతీయ సర్వేస్లో చూస్తే, అన్ని అసెంబ్లీ, అన్ని Loksbhలో చూస్తే అన్నిట్లో మాత్రం కూటమిదే చాలా మెజా హైయెస్ట్ మెజారిటీ ట్వంటీ ప్లస్ పైన సీట్లు సాధిస్తా అని exitpolls తెలియజేస్తున్నాయి. మరి అసెంబ్లీలో అసెంబ్లీ కూడా ఇంచుమించుగా హోరాహోరీగా ఉంటుందని కొన్ని స్టేట్ exitpolls చెప్తున్నాయి. సెంట్రల్ exitpolls ఇంకా ఇవ్వలే స్టేట్ అసెంబ్లీవి. సో ఈరోజు ఈవినింగ్ కల్లా మనకు స్టేట్ అసెంబ్లీ exitpolls వస్తాయి. సో అన్నిటింతా పోల్చుకుంటే అంత అంతే. సో మొత్తంగా కూటమిదే విజయం అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో ఏది జూన్ నాలుగు I think మంగళవారం సాయంకాలానికి ఎవరు పార్టీ అధికారంలో తెలియజే తెలిసిపోతుంది. సో కొన్ని కొన్ని exitpolls ఏ విధంగా చెప్పాయి నేను ముందుకు డిస్ప్లే చేశానండి. ఈ డిస్ప్లేలో ఉన్న సంస్థల exitpolls చెప్పడం జరిగింది. ఈ రేంజ్ నూట పదమూడు నూట ఇరవై రెండు వరకు అసెంబ్లీ సీట్లు కూటమి వస్తాయని చెప్పింది. తర్వాత వైసీపీకి నలభై నుంచి అరవై లోపల వస్తాయని చెప్పింది. తర్వాత పరిహారం నూట వన్ ఫార్టీ ఫోర్ కూటమిది అని చెప్పింది. థర్టీ వన్ మాత్రం వైసీపీకి అని చెప్పేది. K K survey one sixty one కూటమిది, పద్నాలుగు సీట్లు మాత్రం వైసీపీ గెలుస్తుందని వాళ్ళ సర్వేలో తెలియజరిగింది. సో అసెంబ్లీ మాత్రం చాలా హోరాహోరీగా ఉంటుంది. హోరా అంతిమ తీర్పు మాత్రం కూటమి చాలా మెజారిటీ, హైయెస్ట్ మెజారిటీ పోల్స్ తెలియడం జరిగింది. మరి Loksbha అట్లా చూసుకుంటే Loksbhలో కూడా ఇంచుమించు కూటమి ఇరవై సీట్ల పైన ఎంపీ సీట్లు గెలిపోతుందని సర్వేస్లు చెప్తున్నాయి. సో ఎంతవరకు నిజమనేది జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది ప్రజల తీర్పు, అంతిమ తీర్పు. ఎగ్జిట్ మా exitpolls మాత్రం అంతిమ తీర్పు మాత్రం కాదు, జస్ట్ ఎగ్జిట్ ఎగ్జిట్ మాత్రమే. పది మంది ఇరవై మంది శాంపిల్ తీసుకుని చేయడం వల్ల అది కరెక్ట్ రాంగ్ అనేది అది ఎవరికి ఏం తెలియదు. సో తీర్పు వస్తుంది నాలుగవ తారీఖున, అది అంతిమ తీర్పు. ఆ తీర్పు బట్టి ప్రజలు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో అని ఆ రోజు తెలుస్తుంది. ప్రజల తీర్పే అంతిమ తీర్పు. సో జస్ట్ ఈ వీడియో జస్ట్ చేశాను, మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో చేశాను. సో నచ్చితే లైక్ చేయండి. ఎవరు ఉద్దేశించే వీడియో చేయట్లేదు, జస్ట్ నా అనలైజ్కి ఫస్ట్ వీడియో చేశాను. సో నెక్స్ట్ లైక్ చేయండి. Thank you very much.